TDP Janasena రెండో జాబితా విడుదల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఉత్తరాంధ్ర అభ్యర్థుల్లో ఆందోళన నెలకొంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా తొంభై నాలుగు నియోజకవర్గాల్లో అభ్యర్థులను ఖరారు చేయగా జనసేన కేవలం ఐదుగురిని మాత్రమే ప్రకటించింది. తొలి జాబితా తర్వాత టికెట్లు దక్కని వారిలో టెన్షన్ నెలకొంది. విశాఖ తూర్పు, పశ్చిమ నియోజకవర్గాలు మినహా మిగిలిన నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరనేది ఇంకా నిర్ణయించలేదు. విశాఖ తూర్పు నుంచి వెలగపూడి రామకృష్ణబాబు పోటీ చేస్తుండగా పశ్చిమలో పీజీవీఆర్ నాయుడుని బరిలోకి దింపారు. ఇదే నియోజకవర్గంలో వెలగపూడి రామకృష్ణబాబు మూడు సార్లు గెలుపొందగా పీజీపీఆర్ నాయుడు వరుసగా రెండు విజయాలు నమోదు చేశారు. అయితే సీనియర్ నేతలైన గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తిలకు ఇంకా టికెట్లు ఖరారు చేయలేదు. మొదటిసారిగా గంటా శ్రీనివాసరావును విజయనగరం జిల్లా చీపురుపల్లిలో పోటీకి దింపాలని చంద్రబాబు యోచిస్తున్నారట. గంటా పేరును తదుపరి జాబితాలో కనిపించే అవకాశం ఉందంటున్నారు. పెందుర్తి నియోజకవర్గంలో బండారు సత్యనారాయణమూర్తికి ప్రజల్లో బాగా ఫాలోయింగ్ ఉంది. పార్టీ టికెట్ కోసం బండారు సత్యనారాయణమూర్తి చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. ఇదే నియోజకవర్గం నుంచి పంచకర్ల రమేష్ బాబు ఆశలు పెట్టుకున్నారు. మరి పెందుర్తి టికెట్ ఎవరికి దక్కనుందో, అధిష్టానం మదిలో ఏముందో తదుపరి లిస్టు వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే. విశాఖలో మరో కీలకమైన నియోజకవర్గం గాజువాక. ఇక్కడ టీడీపీ నుంచి పల్లా శ్రీనివాసరావు, జనసేన నుంచి కోన తాతారావు, గడసాల అప్పారావు టికెట్ రేసులో ఉన్నారు. విశాఖ సౌత్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ టీడీపీ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. ఇటీవలే గండి బాబ్జీతో టీడీపీ అధినేత చంద్రబాబు విజయవాడకు పిలిచి చర్చలు జరిపారు. జనసేన తరపున వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, కందుల నాగరాజు టికెట్ ఆశిస్తున్నందున విశాఖ సౌత్ నియోజకవర్గం జనసేన పార్టీకి రిజర్వ్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలిసి వస్తుందా లేదా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఒకవేళ పొత్తు కుదుర్చుకుంటే మాత్రం ఎంపీగా పోటీ చేయాలని భావిస్తున్న టీడీపీ నేత ఎం శ్రీభరత్ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం ఉందనే చర్చ నడుస్తోంది. కొందరు ఆశావాహులు భీమునిపట్నంను తమ కోటగా భావిస్తున్నారు. వీరిలో టీడీపీ నుంచి గంటా, కోరాడ రాజాబాబు, జనసేన నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. టీడీపీ జనసేన అధినేతల తుది నిర్ణయంపై వారి భవిష్యత్తు ఆధారపడి ఉంది. పవన్ కళ్యాణ్ తమ పార్టీ తరపు నుంచి కేవలం ఐదుగురు అభ్యర్థులను మాత్రమే ప్రకటించారు. తదుపరి ప్రకటించుకున్న రెండో లిస్టులో ఉత్తరాంధ్ర నుంచి జనసేనకు ఎన్ని టికెట్లు దక్కనున్నాయో వేచి చూడాలి.